బ్రేకింగ్ ప్లేస్ లో చూస్తున్నాం. ఏపీలో ఫేక్ బ్యాచ్ చెలరేగిపోతోంది. కలెక్టర్ల ఫోటోలతో కూడా సైబర్ కేటుగాళ్లు బురిడి కొట్టిస్తున్నారు. బాపట్ల, అల్లూరి సీతారామరాజు జిల్లాల కలెక్టర్ల ఫోటోలతో జిల్లా అధికారులు కొంతమంది ఉద్యోగులతో వాట్సాప్ చాట్ చేశారు ఈ దుండగులు. ఫేక్ వాట్సాప్ అకౌంట్లపై కలెక్టర్స్ ఫిర్యాదు కూడా చేశారు. ఫేక్ మెసేజ్లపై స్పందించొద్దు అంటూ కలెక్టర్లు తమ తమ సిబ్బందికి, ఇతరులకు సూచిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు వివిధ రూపాల్లో రెచ్చిపోతున్నారు. సామాన్యులనే కాదు, జిల్లా కలెక్టర్లను కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏపీలో కలెక్టర్ల ఫోటోలతో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వాట్సాప్ చాట్ చేస్తూ అధికారులనే బురిడి కొట్టించే ప్లాన్ చేశారు. అధికారులు వెంటనే అప్రమత్తమవడంతో ప్రమాదం తప్పింది. బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకటమురళి ఫోటోతో ఫేక్ వాట్సాప్ క్రియేట్ చేసిన సైబర్ కేటుగాళ్లు ఫేక్ నంబర్ నుంచి అధికారులతో చాట్ చేశారు. వెంటనే అలర్ట్ అయిన కలెక్టర్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు చాట్ చేసిన ఫోన్ నెంబర్ శ్రీలంకకు చెందిందిగా గుర్తించారు. ఫేక్ అకౌంట్ పట్ల ప్రభుత్వాధికారులు, ఉద్యోగులు, జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ వెంకట మురళి సూచించారు.
నిన్నటి రోజున ఎవరో హ్యాకర్ ఒక అన్నోన్ నంబర్ నుంచి నా డిపి అంటే నా ఫోటో ఏదైతే నెట్లో అవైలబుల్ ఉంటుందో గత టెన్ ఇయర్స్గా ఆ ఫోటోని వాడు సేకరించి వాడికి సంబంధించినటువంటి సమ్ అన్నోన్ నెంబర్కి ఆ ఫోటోని డిపిగా పెట్టుకొని కొన్ని కాంటాక్ట్స్కి ఫోన్ మెసేజెస్ పెట్టడం జరిగింది వాట్సాప్లలో. ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అప్రమత్తంగా ఉండాలి. అలాంటి నంబర్స్ని బ్లాక్ చేయడమే కాదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని మనం పట్టుకొని అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా మనం చేసినట్టయితే ఇంకెవరు దానికి గురి కాకుండా ఉంటారు.
నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఫోటోతో ఫేక్ వాట్సాప్ ఐడి క్రియేట్ చేసిన సైబర్ నేరగాళ్లు అధికారులతో చాట్ చేశారు. ఇలాంటి ఘటనల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సూచించారు. ఎవరికైనా ఎవరైనా డబ్బులు అడిగితే సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేయాలని సూచించారు.
Subscribe for more content.